హలో అండి, welcome back to Sourya's Kitchen. ఈరోజు మనం మనందరి కోసం ఎంతో healthy drink అయిన బాదం పాలు మన ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూద్దామండి. ఇందుకోసం నేను ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నాను. ఈ బాదం పప్పుని ఒక పాన్లో వేసుకొని సరిపడా వాటర్ పోసుకొని ఈ బాదం పప్పుని 10 నిమిషాల పాటు బాయిల్ చేసుకుందామండి. బాగా బాయిల్ చేసుకుంటే ఆ పైన పీల్ అంతా ఈజీగా చేసుకోవచ్చు, లేదా నా ఓవర్ నైట్ సోక్ చేసుకొని చేయొచ్చు. కానీ బట్ ఇలా 10 నిమిషాల్లో బాయిల్ చేసుకుంటే పీల్ తొందరగా వచ్చేస్తుంది బాదం పప్పుది. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు బాయిల్ చేద్దాం. చూడండి, ఇలాగా మొత్తం వాటర్ అంతా బాయిల్ అయిపోయి బాదం పప్పు అంతా 10 నిమిషాల్లో బాగా బాయిల్ అయిపోయి ఉంటుంది ఇది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాదం గింజలన్నింటినీ వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం అండి వీటిని. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని, చల్లటి వాటర్ పోసుకొని బాదం పప్పు మొత్తాన్ని మొత్తం పీల్ చేసుకోవాలండి. అంటే పైన చెక్కు అంతా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకొని సపరేట్ బౌల్లో వేసి పెట్టుకుందాం ఇలాగా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం అండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఒలిచిన బాదం గింజలన్నీ ఆ మిక్సీలో వేసుకుందాం. వేసుకున్నాక కొద్దిగా ఇందులో పాలు పోసుకుందాం. ఇలా కొద్దిగా పాలు పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం దీన్ని. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో చిక్కటి పాలు, ఫుల్ క్రీమ్ మిల్క్ లేదా మామూలు గేదె పాలైనా సరే ఒక హాఫ్ లీటర్ వేసుకుందాం అందులో. ఇలా పాలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలను బాగా మరగనిద్దాం. ఇందులోనే కుంకుమ పువ్వు ఒక 5 నుంచి 6 రెమ్మలు కుంకుమ పువ్వు వేస్తున్నాను. ఈ కుంకుమ పువ్వు వేయటం వల్ల ఇది పాలలో బాగా మరిగి బాదం పాలకి మంచి కలర్ వస్తుంది. ఒకవేళ మనం కుంకుమ పువ్వు వేయకపోతే ఈ బాదం పాలు తెల్లగా ఉంటాయి. అందుకోసం కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నానండి. ఇది వేసాక ఒకసారి బాగా కలుపుకుందాం కుంకుమ పువ్వు వేసాక. ఇప్పుడు ఇందులో పావు కప్పు షుగర్ వేస్తున్నాను. ఈ షుగర్ వేసాక ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు ఒక 5 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకుందాం వీటిని. పాలు సరిగా మరగకపోతే బాదం పాలు పచ్చి వాసన వస్తాయి. అందుకని పాలు బాగా మరిగించుకోవాలి.
ఇలా పాలు ఒక 10 నిమిషాల పాటు బాగా మరిగించిన తర్వాత ఇందాక మనం బాదం పప్పుని పాలు వేసి మిక్సీ పట్టుకున్నాం కదండి మెత్తగా, ఆ పేస్ట్ని ఇందులో వేస్తున్నాను. వేసాక ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి దీన్ని. ఈ బాదం పప్పు పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు పాలు బాగా మరగనివ్వాలండి. బాగా చిక్కగా వచ్చేంత వరకు మరగనివ్వాలి. అంతేనండి, 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక గ్లాసులోకి తీసుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట 2 గంటల తర్వాత కనుక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. మన ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా సరే డ్రింక్ ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటారు. మంచి ఎనర్జీ న్యూట్రిషన్ డ్రింక్ అండి ఇది. పైన టాపింగ్స్గా దీనికి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా 10 నిమిషాల్లో మన ఇంట్లో తయారు చేసుకునే Badam Milk ఇది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our videos. Bye bye.